హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి విజయవాడ, హైదరాబాద్ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారు వెండి ధరలు అయితే స్వల్పంగా పెరగడం జరిగింది. గోల్డ్ రెండు వందల మేర, సిల్వర్ నాలుగు వేల మేర పెరగడం అయితే జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ అందరికంటే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇక గోల్డ్ కొనే ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ధరలు తరుగుదల పెరుగుదలను నమోదు చేసుకుంటాయి కాబట్టి ధరలు తెలుసుకొని కొనటం చాలా ఉత్తమమైన పని. ఇక మన ఛానల్లో వస్తున్నటువంటి బంగారం, వెండి చీరలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు. ఆన్లైన్ త్రూ డోర్ డెలివరీ అయితే చేయబడుతుంది. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక లైక్ చేసి చూడండి. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర పదహారు రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర నూట అరవై రూపాయల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల యాభై వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర పదహైదు రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పదకొండు వేల ఏడు వందల పది వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర నూట యాభై రూపాయల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష పదిహేడు వేల వంద వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర పన్నెండు రూపాయల మేర పెరిగి ప్రస్తుతం తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఒకటి వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర నూట ఇరవై రూపాయల మేర పెరిగి ప్రస్తుతం తొంభై ఐదు వేల ఎనిమిది వందల పది వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే ఈరోజు నాలుగు వేల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష ఎనభై వేల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఇవి ధరలు ఉంటాయి. వీడియో తప్పకుండా లైక్ చేసి చివరి వరకు చూడండి ప్రతి వీడియో కూడా. ఇక మన ఛానల్లో వస్తున్నటువంటి గోల్డ్ ఆభరణాలు, చీరలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.